ఈరోజు మనం ఈ క్రిస్మిట్ జరుపుకుంటున్నాము కొత్తూరు మున్సిపాలిటీలో మనం క్రిస్మిట్ ముఖ్య కారణం ఏంటంటే మన పుత్తూరు మున్సిపాలిటీలో గత మూడు సంవత్సరాల నుంచి నీళ్ళ ఉంది ఈ యొక్క నీళ్ళ గురించి అనేక సార్లు అనేక ఇబ్బందులు మన పుత్తూరు ప్రజలు పడుతున్నారు ఇక్కడ మనకు చూసినట్టయితే స్థానికంగా ఒక్కొక్క బోరు ఐదు వందల నుంచి వెయ్యి ఫీట్లు వేయడం జరుగుతుంది ఫ్లోరైడ్ వాటర్ వస్తుంది ఇంత కాబట్టి ప్రభుత్వం మిషన్ భగీరథ నీళ్ళు ఒకటి మనకు చేసింది ఆ మిషన్ భగీరథ నీళ్ళు పుత్తూరు ప్రజలకు ఎన్నో రోజులు కూడా రాలేదు ఒక కొన్ని రోజులలోనే మిషన్ భగీరథ నీళ్ళు గత మూడు సంవత్సరాల నుంచి మనకు బంద్ అయింది మిషన్ భగ్రద నీళ్ళు పైపుల నీళ్ళ కోసము అనేకసార్లు మేము మున్సిపాలిటీతో రాకముంద నుండి కూడా మేము మిషన్ భగ్రద నీళ్ళ కోసం పోరాడిము పైప్ లైన్లు సరిగ్గా లేక మాకు నీళ్ళు అప్పటి నుండి కూడా ఇబ్బందిగానే ఉంది కాబట్టి తర్వాత అయినా మున్సిపాలిటీ మాకు మంచి వస్తాయని చెప్పి ఆశతోటి మిషన్ భగ్రద పైప్ లైన్లు ఎంత కనం రోడ్డు పగల కొట్టేసినా కూడా ప్రజలకు ఎంత ఇబ్బంది అయినా కూడా ఈ నీళ్ళు ప్రజలకు ప్రతి ఒక్కరికి మిషన్ బగీరథ నీళ్ళు తాపాలని చెప్పి మంచి నీళ్ళు తాపాలని చెప్పి మా యొక్క ఉద్దేశంతో ఈ మున్సి మిషన్ బగీరథ నీళ్ళు మాకు ఇవ్వడం జరిగింది మిషన్ భగీరథ నీళ్ళు ఇచ్చిన తర్వాత ఒక మూడు సంవత్సరాల నుంచి మాకు మిషన్ బగ్రథ నీళ్ళు ఇరవై దాదాపు మూడు సంవత్సరాలు కావస్తుంది మూడు సంవత్సరాల నుంచి మిషన్ బగరాధ నీళ్ళు పుత్తూరు మున్సిపాలిటీలో పుత్తూరుకు సంబంధించిన కొన్ని గ్రా కొన్ని గ్రామాలలో కూడా ఈ మున్సిపాలిటీ ఈ మిషన్ దగ్గర దీనికి మంచి నీళ్ళు బంద్ అయింది మంచి నీళ్ళ పై బంద్ అయింది ప్రభుత్వం దగ్గర కానీ అధికారుల దగ్గర కానీ సమాచారం కోసం చాలా వరకు తెలియడం ఏ ఇంటిమేషన్ లేకుండా లైన్ యొక్క మాకు ఆల్టర్నేట్గా లైన్ చూపించకుండా బ్రిడ్జ్ పడుతుందని చెప్పి నదియామ దగ్గర పైప్ లైన్ పగిలిపోవడం జరిగింది అప్పటి నుండి మీకు ఆల్టర్నేట్గా పైప్లైన్ ఒక నెలలు ఇస్తాము రెండు నెలలు ఇస్తామని చెప్పి గత ప్రభుత్వం పాలనలో మాకు నీళ్ళు రాలేదు ఎంత ప్రయత్నం చేసినా కూడా ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయినాము స్థానికంగా ఉన్న మన చైర్మన్ గారి దగ్గర కూడా వెళ్ళినాము చైర్మన్ కూడా చాలా రోజుల నుంచి ప్రయత్నం చేసిన ఆయన కూడా కానీ అయినా కూడా ప్రభుత్వం ఒక ఈ అధికారుల ఒక లోపం వల్ల ప్రభుత్వం యొక్క లోపం వల్ల మాకు నీరు రాలేదు సరే ఏ విధంగానైనా నీళ్ళు వస్తాయి ఈ నెలలు వస్తాయో ఆ నెలలు వస్తాయో అని చెప్పి మూడు సంవత్సరాల వరకు గడిపినాం తర్వాత మొన్న జరిగిన శాసనసభ ఎలక్షన్లో కూడా మున్సిపాలిటీలో శంకరన్నకు ఎన్నోసార్లు చెప్పినాము ఆయన చేతిలో పదవి లేకుని అప్పుడు అప్పట్లో ఎమ్మెల్యేగా లేకునుండే కాబట్టి ఆయన ఎంతో సరకు ఆయన ప్రయత్నం చేసినా కూడా అధికారులు కూడా ఆయన కూడా గత ప్రభుత్వం స్పందన సరిగ్గా లేదు ఆయన మాట ఇవ్వలేదు కూడా అప్పుడు ఆయన ఏం అంటే సరే ఈసారి ఎక్కడి పరిస్థితుల్లో మనం ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కొత్తూరు మున్సిపాలిటీ కానీ పుత్తూరు గ్రామానికి సంబంధించిన గ్రామాలు కానీ ఖచ్చితంగా మిషన్ బగ్రీరాధిని ఎక్కడెక్కడ బంద్ అయినా అక్కడ మనం పైపు ద్వారా నీళ్ళు నీటి సౌకర్యం కల్పించాలని చెప్పి ఆయన ఒక ఆశయం ఆయన తెచ్చిన కొత్తలని మనం నిర్పించుకొని ఇప్పటిని తాపుతామని ప్రచారం చేసినాం ప్రచారం ప్రకారం ఒక రెండు మూడు నెలల మనం తెచ్చినాం ఆయన దీనికి మేము మాకు ఇచ్చిన మాటకు ఆయన కూడా చాలా వరకు కొట్లాడి అధికారులతోటి విధంగా ప్రయత్నం చేసి ఆయన మాకు ఇప్పటికే ఇవ్వాల్సిన నీళ్ళు ఆయన ఇన్ని రోజుల ఒక నెల నెల వంద రోజుల కిందనే అది పైప్లైన్ ఓకే అయితే మళ్ళీ ఒరిగిపోవడం జరిగింది మళ్ళీ దాన్ని రిపేర్ చేయించి మళ్ళా దాన్ని ఇక్కడ డామేజ్ డ్యామేజ్ ఉండడంతో అంచనా ప్రకారం వాళ్ళు అసెంబ్లీ కంటే ముందు కూడా సార్ చాలా వరకు ఈ కృషి మధ్య లైన్ కోసం ఆయన అసెంబ్లీ అడిగెట్టినప్పటి నుంచి కూడా తాగునీటి సాగునీటి కోసం ఆయన పోరాడుతున్నాడు ఇదే కాకుండా ఆయన లక్ష్మీదేవిపల్లి వస్తే మన షార్దార్ ఎత్తైన ప్రాంతం అని చెప్పి ప్రతి ఒక్కరు అంటున్నారు అని మన అసెంబ్లీలో ఆయన అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది ఆ విధంగానే ప్రతి ఒక్క గ్రామానికి ఆయన కాన్సిల్స్ కానీ షార్దార్ కాన్సెన్స్లో ప్రతి ఒక్క ఊరుకు గ్రామానికి సాగునీటి సాగునీటి అందిస్తారని మా మాకు ఒక ఆశ రెండోది మాకైతే ఈ ఇండస్ట్రీ ఉండడం వల్ల వాటర్ చాలా ఖరాబ్గా ఉంది కాబట్టి మాకు ఆయన కొట్లాడి అసెంబ్లీలో మాట్లాడి ప్రత్యేకంగా మన మున్సిపాలిటీలో నీళ్ళు లేవని చెప్పడం మాకు ఎంతో గర్వం ఉంది మనం ఒక ఎమ్మెల్యే గారు ఇంత స్పష్టంగా మాట్లాడింది మాకు తెలిసినంత వరకు కూడా ఎమ్మెల్యే గారి యొక్క మాట అసెంబ్లీలో మన కొత్తు మన సాధన కాన్సెన్సీ గురించి స్పష్టంగా మనకేమేం కావాలో కొట్లాడితే ఇస్తున్నాడు ఇంకా కూడా కొట్లాడితే ఇస్తాడు మన కా కాన్స్టివెన్సీకి ఖచ్చితంగా మంచి అభివృద్ధి చేస్తాడు ఊరుని కానీ మన సాధన కాన్సెన్సీని కానీ కొత్తూరు మీద మాత్రం మొక్క ఆయనకు రావడానికి పోవడానికి ఖచ్చితంగా ఇది కొత్తూరు దృష్టిలో పెట్టుకొని వీళ్ళు లేవు ఇండస్ట్రీ ఏరియా కాబట్టి చాలా తీవ్రమైన ఇబ్బంది ఉంది ఇప్పటికే వాటర్ ట్యాంకర్లతో క్లీన్ ఓపించడం జరుగుతుంది ప్రతిరోజు మేము ఫోన్ చేస్తున్నాం అన్నా ఈ మున్సిపాలిటీ ప్రజలు ఖచ్చితంగా వాటర్ అందిస్తుందంటే అది ఎమ్మెల్యే గారి కృషి ఎమ్మెల్యే గారి కృషితోనే మన పుత్తూరు మున్సిపాలిటీ ప్రజలు వాటర్ మృసిన మిషన్ బగ్గర వాటర్ రావడం జరిగింది కాబట్టి ఎమ్మెల్యే గారు మనకు కొన్ని విషయాలు చెప్పి ఇక్కడ గరీబ్ ఊరు ఉన్నారు చాలా వరకు దృషాలు ఇష్టం ఉన్నారని చెప్పి కూడా మన అసెంబ్లీలో మాట్లాడింది అన్నాది వాస్తవమే చాలామంది లేని ఉన్నారు డబుల్ బెడ్రూమ్ ఎందుకు పనికిరాకు ఇలా అని చెప్పి అన్న ఏదైతే మంచి నిర్ణయం తీసుకున్నాడు అధికారులు ఖచ్చితంగా మేములో చూసి ఖచ్చితంగా వాళ్ళకు కూడా అది సహాయం చేస్తారు అన్నట్టు మాకు నమ్మకం మేద వ్యక్తి ఉండి వాళ్ళకి ఏమి లేదన్న కానీ పార్టీకి ఏ పార్టీకి సంబంధం లేదు ఆయన అందరి అందరి వాడు అందరిని చూసేవాడు అందరి గురించి ఆలోచన చేసేవాడే గ్రామ అభివృద్ధి ఆయన లక్ష్యం మున్సిపాలిటీ కాదు ప్రతి ఒక్క విలేజ్ ఆయన లక్ష్యంగా ప్రతి ఒక్క కాన్సిల్సీ లెవెల్లో ఆయన డెవలప్మెంట్ కోరుకునే మనిషి పార్టీ తోటి సంబంధం లేదు అయి ఉంటే వాటికి లబ్ధిదారుడయి ఉంటే ఆయన ఖచ్చితంగా చెందాలని మనిషి ఖచ్చితంగా అట్లా ఏం చేయడు కరెక్టే అది ఇప్పుడు ఆయన చెప్పేది ఏముంది గరీబోడు ఈ పార్టీ ఆపాటి అని ఏం తెలుసు ఏ పార్టీ అయినా ఉండని గరీబోడు కాని వారికి వాడిని ఖచ్చితంగా ఈ పార్టీ ఆపాటి అని ఏం తెలుసు ఏ పార్టీ అయినా ఉండని గరీబోడు కావాలంటే వాడిని ఖచ్చితంగా గవర్నమెంట్ వచ్చే గవర్నమెంట్ చేసి ఏదైనా సరే డబుల్ బెడ్రూమ్ అయినా సరే ఇంకా ఏదైనా స్కీమ్ ఉంటే వాళ్ళకి చెందాల్సిందే ఆయన దానికోసం పోట్లాడుతున్నాడు అసెంబ్లీలో కూడా మాట్లాడాడు ఫస్ట్ టైం నేను అసెంబ్లీలో మాట్లాడి ఇంత స్పష్టంగా మాట్లాడుతున్న ఎమ్మెల్యే గారిని చూస్తున్నట్టు అది శేకరణ గారిని మాకు తెలిసి గతంలో ఏం జరిగిందనేది మాకు అంత అవగాహన లేదు కానీ ఉన్న ఎమ్మెల్యే గారు అయితే ఏ రోజు కూడా అసెంబ్లీ ఇంత స్పష్టంగా మాట్లాడగా ఇంత ప్రజల గురించి ఇంత బాగా మాట్లాడగా మేము ఎప్పుడు ప్రయత్నం కాబట్టి ఆయన యొక్క ఆశయము ఆయన యొక్క నమ్మకము ఆయన చేసే కృషి ఆయన చేసే పనిని వల్ల ప్రభుత్వంలో సీఎం గారు కానీ వాళ్ళు కానీ గుర్తుపెట్టుకున్నారు కాబట్టి ఆయన కష్టం అది ఆయన కష్టాన్ని గుర్తించి ఆయనకు స్థానం జరిగిందంట వాస్తవం అందులో తప్పేముంది ఆయన చిన్నప్పటి నుండి కష్టపడి వచ్చినప్పుడు రాజకీయాల్లో కానీ ఎదిగిండు ప్రతి ఒక్కరికి సమాజ వర్గం ఎట్లా ఉండాలి సామాన్యానికి న్యాయం ఎట్లా జరగాలనేది ప్రతి దానికి ఆయన ముందు పోయి ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నా అని తిరిగి కార్యకర్తలు కాపాడి కార్యకర్తలతో పాటు నడిచి కార్యకర్తతో పాటు భోజనం చేసి ఆయన కార్యకర్తలని ముందేసుకొని నచ్చిన నాయకుడు ఎవరంటే శేఖర అది ఇప్పుడు మీరు చూస్తున్నదే కదా ఇప్పుడు మీరు జరుగుతున్న గండ ముక్కలు చూస్తున్నది కదా గత ప్రభుత్వంలో నాకు ఏం జరిగింది అనేది మాకు తెలుసు గత ప్రభుత్వంలో పాలన ఉన్నప్పుడు ఇంటిమేషన్ లేకుండా ఏ ఏ ఏ మాట లేకుండా ఎన్నో అడ్డంకాలను ఎదుర్కొన్నాం మేము మాకు తెలుసు అది కాకపోతే ప్రభుత్వాల గురించి మేము మేము మాట్లాడాలి కానీ మా యొక్క ఎమ్మెల్యే గారు చేసిన కృషి వల్ల ఈరోజు మున్సిపాలిటీ ప్రజలు కానీ ఇక్కడ ఉన్న ప్రజలు కానీ అభివృద్ధి చెందాలనేది మంచి లబ్ధిదారులుగా గరీబులకి న్యాయం జరుగుతుందని మా యొక్క మనవి సో డెఫినెట్లీ తప్పేం ఫ్రెండ్లీ ఎమ్మెల్యే మా తరఫున మా మున్సిపాలిటీ ప్రజల తరఫున అందరి తరఫున ఆయనకు మన అసెంబ్లీలో మన మున్సిపాలిటీ తరఫున కాకుండా మన కాన్సియల్స్ తరఫున కూడా ఆయన గట్టిగా మాట్లాడు ఆ యొక్క మాట విధానాన్ని కొట్లాడి తెచ్చే కెపాసిటీ మన ఎమ్మెల్యే గారికి ఉంది ఇంకా కూడా కొట్లాడి ఎన్నో పనులు ఎన్నో స్కీములు తెచ్చి మన కాన్సియల్స్ మంచి డెవలప్మెంట్ చేస్తాడని మా యొక్క ఆశ ఆశని ఆయన ఎప్పటికీ కూడా నిలవేస్తాడని మా యొక్క కోరిక ఎమ్మెల్యే గారికి మా మున్సిపాలిటీ